ఉంచుకొని వచ్చేసిన మంథని, ముత్తారం, రామగిరి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం మనం ఇంపార్టెంట్ పండుగలు చేసుకుంటూ ఉంటాం. మరి దాంట్లో భాగంగా కొన్ని కొన్ని అంటే వేరే రకమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మరి అవన్నీ లేకుండా ప్రతిసారి మనం ఒక అవగాహన సదస్సు పెట్టుకుంటాం. మనం అందరం కూడా ఇదే వాతావరణంలో పుట్టినాం, అందరం కూడా సోదర భావంతో కలిసి ఉంటాం. హిందువుల పండుగ అయినా ముస్లిం పండుగ అయినా పక్క పక్క ఇళ్ళల్లో మనం కలిసి తిరగడం, కలిసి పంచుకోవడం అనే వాతావరణాన్ని అంతా కూడా క్రియేట్ చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఇది ఒక ఫార్మాలిటీ మీటింగ్ అని మీకు ఇంటిమేషన్ చేయడానికి పిలిపించడం జరిగింది. కాకుండా వేరే విధమైన అవకాశాలు మన దగ్గర ఉండేవి ముఖ్యంగా. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ముఖ్యంగా మంత్రినే కాదు, మనకు అంతటా కూడా అందరూ కూడా హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. మరి దీని ఈ ముఖ్యంగా ఏంటంటే బక్రీద్ విషయంలో మీ అందరూ కూడా, అలాగే హిందువులు కూడా క్రిస్టియన్స్ కూడా అందరూ కూడా కలిసి ఉండి ఈ యొక్క ఒక రెండు మూడు రోజులు ఎవరైనా హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఆ పండుగలకి మనం కలిసిమెలిసి ఉండడం అనేది సాంప్రదాయంగా వచ్చేది. ముఖ్యంగా ఏంటంటే బక్రీద్ రోజు వేరే రకంగా జరిగే ఎలాంటి కానీ ఏదైనా విషయాలు కానీ మనకు తెలిసినప్పుడు ఇమ్మీడియట్గా పోలీసులు తెలియపరచడం, లేదంటే ఇంకా వేరే విధంగా ఏదన్నా ఇన్ఫర్మేషన్ కానీ ఈ గోవులకు సంబంధించినవి కానీ ఇంకేమన్నా కానీ ఏదైనా ఉంటే కన్సల్ట్ ఎస్ఐలకు తెలిసి తెలియపరచడం అనేది దాని మీద ఒక ఇష్యూ జరుగుతున్నది. ఎక్కడెక్కడైతే మన దగ్గర చెక్ పోస్టులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళు చూసుకుంటారు. మన దగ్గర అయితే ఇలాంటి ఇప్పటి వరకు కూడా ఇలాంటి విషయాలలో కానీ ఇలాంటి డిస్టర్బెన్స్ లేవు. ఆ రోజు ఆ పండుగ పూట అందరూ ఒకరినొకరు కలుసుకోవడం, ఒకరొకరు అంతా కూడా మంచిగా చెప్పుకోవడం, అదే అంతా బిజీలు ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ పిలిచింది ఏంటంటే ఎలాంటి సమాచారం ఉన్నా కూడా మాకు పోలీసు వారికి తెలియపరచాలి. అది హిందువే కానీ ముస్లిమే కానీ తర్వాత క్రిస్టియనే కానీ ఆ విషయాలన్నీ కూడా మళ్ళీ మేము ఒకసారి అందరూ గుర్తు చేస్తూ మీ అందరికీ కూడా నేను అందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ కూడా తెలుసు ఎవ్రీ సంవత్సరము ముఖ్యంగా రంజాన్కి బక్రీద్కి మనం అందరినీ కూడా ఒకరినొకరు పిలిచేసి మీటింగ్లు పెడతాము. అదేవిధంగా పెద్ద పండుగలు ఏమైనా ఉన్నా హిందూ కానీ లేదా క్రిస్టియన్ సంబంధించినవి కానీ పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఈ పేపర్లలో మొన్న సిద్దిపేటలో ఒకటి జరిగింది. అంటే కొన్ని కొన్ని చోట్ల అవగాహన లేకుండా జరిగే వాటికి బాధ్యులను చేసి వాటిని వేరే రకంగా చేసి రాకుండా మరి అంతా కూడా ముందుగానే మనం మనం మన ఏంటంటే మన పరిస్థితి ఏంటి, మనం ఏ విధంగా ఉన్నాం, ఏ విధంగా మనం ముందున్న పండుగలు జరుపుకోవాలి, లేకపోతే ఏమైనా మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని మాట్లాడుకోవడానికి పిలవడం జరిగింది. మీ దాంట్లో అందరూ కూడా చెప్పిండ్రు, మనం అందరం కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి ఎలాంటి ఏ ఎలాంటి సమస్యలు లేవని చెప్పేసి నేను క్లియర్గా చెప్తూ, ఏది ఉన్నా కూడా మేమున్నాము, స్టేషన్ ఎస్ఐలు ఉన్నారు, మాకు తెలియపరచాలి. రెండవది ఏంటంటే మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ సమాజం పట్ల వేరే రకమైన మనకి ఇబ్బంది అవుతుంది. ఈ గాంజా, గుట్కా, గుడంబ వీటన్నిటిని కూడా మీ సహకారం కావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, తర్వాత మీ అందరూ కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు అందరికీ షేర్ చేసే అవకాశం ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ మనం పదే పదే అందరం కలుసుకోం. మరి ఇవి అన్నిటి వల్ల కూడా చాలా దురాచారాలు మనకు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. ఈ పిల్లలు కూడా బాగా ఈ ఏంటంటే తాగుడు బానిస అయిపోయి రోడ్ల పాటు తిరగడం, మంచి అలవాట్లు లేవు, అంత చెడు అలవాట్ల పైన యువత అంతా కూడా అలవాటు పడి మనకు ఇబ్బంది అవుతుంది. సొసైటీని ఖరాబ్ చేయడానికి కొంత అవకాశం ఉన్న పరిస్థితులు మనం ఎదుర్కోవాలని చెప్పేసి మీ అందరికీ మరి ఈ రోజు బక్రీద్కి వచ్చే మీ ఆ సమావేశంలో వచ్చే పేరు పేరున ఉత్తర మండలి కానీ, రామగిరి కానీ, మంతిని కానీ, మనము ఏంటంటే ఈ సమాజాన్ని అందరం కూడా బాగు చేయాలి. మన పిల్లలు బాగు బాగుపడకుంటే మనకు సమాజం చేటు వస్తుంది. మన కుటుంబంలో కానీ పక్క కుటుంబం కానీ ఎవడైనా చెడిపోతే ఆ కుటుంబం నుంచి మొదలుపోయి సొసైటీకి వస్తుంది. సమాజము సమాజం పట్ల మనకు వచ్చే కూడా చెడు ఆలోచనల వల్ల మన పిల్లలు ఇదంతా కూడా ఏంటంటే స్ప్రెడ్ అవుతూ ఉంది. మరి మీ అందరూ కూడా ఆలోచించాలి. మీరందరికీ తెలుసు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక స్పిరిచువల్గా ఒక పద్ధతి ప్రకారం జీవన విధానం చేసే విధంగా మీరు పొద్దున్న లేస్తే ప్రేయర్ చేస్తూ, మార్నింగ్ లేస్తే గుళ్ళలో పోతూ, చర్చిలో పోతూ మనం మనం పవిత్రంగా ఉంటున్నాం. మనతో పాటుగా ఈ సమాజాన్ని కూడా పవిత్రంగా ఉంచాలని చెప్పేసి మీ అందరికీ మళ్ళొకసారి నేను బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన పిల్లల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి, మన సమాజం పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి, మన మన కుటుంబం పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. మీరు అందరూ కూడా మీరు సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you అని.
ఇంకా మాట్లాడతారా?